శ్రీశైలం మల్లన్న ఆలయంలోని హుండీలను ఆలయ అధికారులు లెక్కించారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాలు, పరివార దేవాలయాల్లోని హుండీలను ఛత్రవతి కళ్యాణ మండపంలో లెక్కించగా దేవస్థానానికి 5,96,92,376 రూపాయల ఆదాయం వచ్చింది. 26 రోజుల్లో స్వామి అమ్మవార్లకు భక్తులు నగదు కానుకల రూపంలో సమర్పించినట్లు ఈవో శ్రీనివాసరావు తెలిపారు. హుండీ లెక్కింపులో నగదుతో పాటు 232.4 గ్రాముల బంగారం, 7 కేజీల 850 గ్రాముల వెండిని భక్తులు హుండీలో వేసినట్లు తెలిపారు. యుఎస్ డాలర్లు 558 సహా పలు దేశాలకు చెందిన కరెన్సీ నోట్లు ఉన్నాయన్నారు.